Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు పట్టణంలోని శనగకుంట చెరువు యొక్క అలుగు మత్తడి కాంక్రీట్ నిర్మాణాన్ని గుర్తు తెలియని వ్యక్తులు బ్లాస్టింగ్ మెటీరియల్ ఉపయోగించి పేల్చివేసినారని నీటిపారుదల శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగిందని, వీలైనంత త్వరగా దోషులను గుర్తించి చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తాము చెన్నూరు టౌన్ ఇన్స్పెక్టర్ తెలియజేశారు.
చెన్నూరు పట్టణ శివారులోని శనిగకుంట అనే యొక్క చెరువు సంబంధించినటువంటి మత్తడి దాన్ని కొందరు నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినట్టుగా మాకు ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు ప్రకారంగా మేము ఈరోజు దాన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరిగిన జరిగింది. అలాగే ఆ యొక్క మత్తడి ధ్వంసమైన ప్రదేశానికి విజిట్ చేసి అక్కడ పరిశీలించడం జరిగింది. మాకు సంబంధించినటువంటి క్లూస్ టీంను కూడా ఆడికి పిలిపించేసి క్లూస్ కొరకు మేము వెతకడం జరిగింది. అక్కడ మాకు డిటోనేటర్ తోటి ధ్వంసం చేసిన సంబంధించినటువంటి వైర్ ఒకటి మాకు అక్కడ లభించడం జరిగింది. అలాగే మేము సాంకేతిక పరిజ్ఞానం సంబంధించి కొన్ని మా యొక్క క్లూస్ తోటి మేము ఈ యొక్క కేసును ఖచ్చితంగా దీన్ని ఛేదించేసి త్వరలోనే ఆ నిందితులను పట్టుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.